మిత్రులారా, కథలు రైలు వచ్చేసింది. ఈ రైలు రోజు ఒక కొత్త కథను వివిధ రకాల పాత్రలతో మీకోసం తీసుకొని వస్తుంది. రండి, ఆ కథ విని ఆ కథలోని పాత్రలను కలుసుకుందాం. మరి మీరంతా సిద్ధమా?
ఈరోజు యొక్క కథ పేరు బల్లి. ఈ కథను సైరాబాను రాశారు. దీన్ని తెలుగులో జగన్నాథ్ అనువదించారు. పిల్లలు కథను శ్రద్ధగా వినండి. విన్న తర్వాత కథపైన చర్చిద్దాం. నేను చేసేది చెడ్డ పనేమీ కాదు. నేను కీటకాలను మాత్రమే తింటాను. ఇలా చేయడం వల్ల ఇల్లు కీటకాల నుండి సురక్షితంగా ఉంటుంది. కాని అమల వాళ్ళ అమ్మకు నేనంటే చాలా భయం. నన్ను చూడగానే ఉస్ ఉస్, ఈ బల్లి మళ్ళీ వచ్చింది అని అరుస్తూ దూరంగా వెళ్ళిపోతుంది. కాని అమలకు నేనంటే చాలా ఇష్టం. నేను ఆమెను రోజూ కలుస్తాను. ఆమె రాత్రి వేళలో చదువుకోవడం నాకు చాలా నచ్చుతుంది. రాత్రి నా డిన్నర్ సమయం కాగానే నేను గోడలపైకి దూకి కీటకాలను తింటాను. అయితే అమల మాత్రం చదువులో లీనమవుతుంది. నా ఆకలి తీరగానే నేను ఒక మూలలో నిశ్శబ్దంగా గోడకు అతుక్కొని ఉంటాను. రాత్రి భోజనం తర్వాత అమల తండ్రి ఆమెకు గణిత సమస్యలను పరిష్కరించడానికి ఇస్తాడు. నేను గోడపై నుండి చూస్తూనే ఉంటాను. అమల ప్రశ్నలకు సరిగ్గా సమాధానం చెప్పినప్పుడు నేను అవును, కరెక్ట్, కరెక్ట్ అని చెప్తాను. మరి ఆమె తప్పు సమాధానం చెప్పినప్పుడు కాదు, కాదు, అది తప్పు అని అంటాను. అందుకే అమల నా స్నేహితురాలు అయింది. మీరు కూడా బల్లులంటే భయపడుతున్నారా? మరి మీ ఇంట్లో బల్లులకు ఎవరు భయపడరు? మరియు ఎందుకు? రోజంతా బల్లి ఏం చేస్తుంది? ఎక్కడ ఉంటుందో ఆలోచించండి. ఎవరైనా బల్లులకు భయపడితే వారికి ఏం చెప్పాలి? మరియు వారు బల్లులకు భయపడకూడదని ఎలా వివరించాలో ఆలోచించి చెప్పండి. బల్లి మరియు ఊసరవెల్లి మధ్య తేడా ఏమిటి? ఒకరితో మరొకరు చర్చించండి. రెండింటి చిత్రాలను గీసి వాటికి రంగులు వేయండి. రేపు మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.